బిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి ప్రజా సంక్షేమం కోసం పాటుపడిందని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్నారు. ఆదివారం సదాశివపేట మండలంలోని ఇశ్రితాబాద్ గ్రామంలో మెదక్ పార్లమెంట్ బిఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రాంరెడ్డికు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించి వెంకట్రాంరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం చింతా ప్రభాకర్ మాట్లాడుతూ మాయమాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందని, 24 గంటలు విద్యుత్ సరఫరా, వృద్ధులు, వితంతువుల కోసం ఆసరా పెన్షన్ అమలు చేసిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరిస్తుందన్నారు. మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రాంరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కు పంపించేందుకు ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల పనిచేయాలని కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణ, గ్రామ తాజా మాజీ సర్పంచ్ రాములు, వెల్టూర్ గ్రామ తాజా మాజీ sarpanch Lakshmareddy, society chairman Ratnakar Reddy, CDC chairman Kasala Buchireddy, BRS నాయకులు బాబు మియా, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
मामी नानी इधर देखो, इधर उधर देखो, एक मिनट ठहरो। सरपंच साहब, सरपंच साहब इधर देखो, मोबिन बा
इधर देखो ना चाची, उधर देखो जी, इधर आओ।
चलो आ जाओ।
జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గారిని దూరం చేసుకొని బాధపడుతున్నటువంటి రైతులు, మహిళలు, యువకులందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంకు శ్రీరామ రక్ష అంటే బీఆర్ఎస్ పార్టీ అనే విధంగా మరి ప్రచారంలో కీర్తనలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా హామీలు ఇచ్చి పెద్ద మనుషులకు కేసీఆర్ 200కే 2000 ఇచ్చిండు, నేను 4000 ఇస్తా డిసెంబర్ 9 తారీఖున అన్నప్పుడు మరి నమ్మి కాంగ్రెస్ పార్టీని మోసపోయినామని చెప్పి ఇప్పుడు ఇలా పెద్ద మనుషులందరూ ఆలోచన చేస్తా ఉన్నారు. పెన్షన్దారులందరూ కూడా, రైతులందరూ కూడా మరి కేసీఆర్ గారు 10,000 ఇచ్చారు, మరి పంట తుకాలు పోసేటప్పుడే ఆయన రైతు బంధు చేసిండు. ఈయన మరి అయితే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్పి 15,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పినప్పుడు కొంతమంది రైతులు కూడా ఎక్కువ వస్తాయి కదని చెప్పి ఆశకు గరీబ్ రైతులు ఆలోచన చేసి ఓట్లు వేసారు కాంగ్రెస్ పార్టీకి. అది మోసం చేసిండు. ఇప్పటిదాకా డిసెంబర్ 9 ఇస్తే అది ఇవ్వలేడు. మరి అదేవిధంగా 2500 ప్రతి మహిళకి ఇస్తా, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నా అక్క చెల్లెలకు 2500 ఇస్తా నెల నెల అని చెప్పిండు, అది కూడా ఇవ్వలేదు. చెప్పుకుంటూ పోతే ఒక్క హామీ కూడా మరి సరిగ్గా లేదు. 24 గంటల కరెంటు కూడా ఇప్పుడు ఎప్పుడు పోతుందో ఎప్పుడో తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ వైపు, బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా వెంకటరెడ్డి గారు ఎంపీ గెలవడానికి సంగారెడ్డి అసెంబ్లీ గతంలో మరి ప్రతి గ్రామాన కూడా మీకు తోడుగా
ప్రచారంలో భాగంగా సదాశివపేట మండలం రేండ్లపల్లి గ్రామంలో మన కోఆర్డినేటర్ కాసాల బుచ్చిరెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు పెద్దగుల ఆంజనేయులు గారు, ఎంపీపీ అధ్యక్షురాలు యాదమ్మ కిష్టయ్య గారు, మన పిఎస్సిఎస్ చైర్మన్ రత్నాకర్ గారు, బ్రాహ్మలు గారు, ఈ గ్రామం నాకు మంచి మెజారిటీ ఇచ్చిన మీకు మరి మరోసారి నమస్కరిస్తూ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి వెంకట్రామరెడ్డి గారికి పెద్ద మెజార్టీని మళ్ళా మనం ఓటు రూపంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి మనం ప్రభుత్వంలో లేము, కళ్ళబొల్లి మాటలు, ఆచరణకు సాధ్యంగానే మాటలన్నీ కూడా చెప్పి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ అధికారం వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు మొదలైనవి. కాంగ్రెస్ వచ్చింది, మనకు వచ్చే సంక్షేమ ఫలాలు ఏవి రాకుండా పోయినాయి. మరి ఈరోజు మనం ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం మీద తిరిగి పోరాటం చేయాలంటే మరి ఎంపీ కూడా నాకు తోడై ఉండాలి. కాబట్టి మీరు ఎంపీ ఓటు బీఆర్ఎస్ కారు గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మనది సెక్యులర్ పార్టీ. మనం ఈరోజు గంగా జమున తహజీబ్ ఆ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడిన పార్టీ బీఆర్ఎస్. దేశంలో ఎక్కడా లేని విధంగా మన మౌజంలకి ఇమాములకి గౌరవవేతనం ఇచ్చి ఆదుకున్నది. మరి వీళ్ళు 12,000 ఇస్తామని చెప్పి 5,000 ఇస్తలేరు ఈరోజు. కాబట్టి ఈ